So you are the first batch.
Yes, sir.
You are the first batch. You are the most important batch. ఎందుకంటే మన పనితీరు బట్టి మనం బాగా చేస్తే they will look at us again. Andhra వైపు చూస్తారు. కేరళ న్యాచురల్గా అనేక కారణాల వల్ల కేరళ అనేది ఎమర్జ్ అయింది హెల్త్ కేర్ ప్రొవైడర్. బట్ ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు రావాలంటే మీ అందరి పైన కూడా ఈక్వల్లీ బాధ్యత ఉంది. సో నేను కూడా అందరిని కోరేది ఒక పట్టుదల, ఒక కమిట్మెంట్తో పనిచేయాలి. ఇప్పుడు చెల్లి అనేది చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక్కడ కొంతమంది చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్న వారు ఉన్నారు. అది దేవుడి పరీక్ష అమ్మా. అందరికి ఏమనుకుంటారంటే జీవితం అనేది స్ట్రైట్ లైన్ ఎవ్వరికి ఉండదమ్మా. నా జీవిత ప్రయాణం చూడండి, 2019 నుంచి 24 వరకు చూడండి, హైయెస్ట్ ఆఫ్ the highest చూసా, లోయెస్ట్ ఆఫ్ the lowest చూసా. కానీ ఒకటే అనుకున్నా, ఒక లక్ష్యం పెట్టుకున్నా, నేను ఇది సాధించాలి, అది సాధించాలంటే నేను ఏం చేయాలి? నా లక్ష్యం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఎందుకంటే దారి తప్పిన రాష్ట్రం సరైన దారిలో ఆయన ఒక్కడే పెట్టగలుగుతాడు. ఆయనకు ఆ పట్టుదల ఉంది, కమిట్మెంట్ ఉంది, చేయాలని తపన ఉంది. ఆయన నాయకత్వం నమ్ముకున్నవారు. దానికి అది చూసుకుని మేము అందరూ కమిటెడ్గా పనిచేసినాం. నేను నడిచే పాదయాత్రలో కంటిన్యూస్గా నాతో ఉన్నారు. మేము స్ట్రాటజీ డిస్కస్ చేసాము. ఫీల్డ్లో కూడా ఉన్నప్పుడు ఎవ్రీడే ఈవినింగ్ 6:30 7కి పూర్తయింది ఒక గంట గంటన్నర కూర్చొని మాట్లాడుకున్నాను సరదాగా, ఏం చేస్తే బాగుంటుందా. అందుకే నాకు కూడా అర్థమైంది ఆంధ్ర రాష్ట్రంలో యువకుల ఆస్పిరేషన్స్ ఏంటని.